ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు సమయం ఎంతో దూరంలో లేదు. అన్ని పార్టీలు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఒక పార్టీపై మరో పార్టీ విమర్శలు గుప్పిస్తుంది. సమయం తక్కువగా ఉండటంతో నేతలంతా ప్రచారాన్ని ఉధృతం చేశారు. Janasena అధినేత Pawan Kalyan తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నుంచి బరిలోకి దిగిన సంగతి తెలిసిందే. పవన్ను ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామధాన భేద దండోపాయాలన్నింటినీ ప్రయోగిస్తుంది. అయినా గెలుపు తనదే అనే ధీమాలో పవన్ ఉన్నారు. పవన్కు మద్దతుగా సినీ నటులు ప్రచారం నిర్వహిస్తున్నారు. వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సుడిగాలి సుధీర్, హైపర్ ఆది, గెటప్ శ్రీను, పృథ్వీరాజ్ తదితరులు ప్రచారం చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా రేపో మాపో పిఠాపురం రాబోతున్నారు. బీజేపీ నేత, సినీ నటి ఖుష్బూ కూడా పవన్ తరపున ప్రచారం చేస్తానని ప్రకటించారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో ఓ ఆసక్తికరమైన వార్త వైరల్ అవుతుంది. ఐకాన్ స్టార్ Allu Arjun ప్రస్తుతం Pushpa 2 చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నాడు. ఆ సినిమాలో ఓ పాట యూట్యూబ్లో ట్రెండింగ్లో నిలిచింది. ఆ పాటలో Allu Arjun టీ గ్లాస్ పట్టుకొని అదిరిపోయే స్టెప్పులు వేశారు. గాజు గ్లాస్తో బన్నీ డ్యాన్స్ చేయడంతో నెటిజన్లు Pawan Kalyan కోసమే అలా చేశాడంటూ కామెంట్లు పెడుతున్నారు. Janasena పార్టీ గుర్తు Gaju Glass అన్న విషయం తెలిసిందే. ఎన్నికల వేళ ఈ తరహా డ్యాన్సుతో పాటను విడుదల చేయడం చర్చనీయాంశంగా మారింది. Pawan Kalyan Allu Arjun పరోక్షంగా మద్దతిస్తున్నారని అభిప్రాయపడుతున్నారు. Allu Arjun కానీ రామ్ చరణ్ కానీ బహిరంగంగా Pawan Kalyan మద్దతు పలికే అవకాశం ఉండకపోవచ్చని, వారికి అన్ని వర్గాల్లోనూ అభిమానులు ఉండటంతో వారిని దూరం చేసుకోవడం ఇష్టం లేక తటస్థంగా వ్యవహరించడమే మేలని అభిప్రాయానికి వచ్చారంటున్నారు. చిరంజీవి మాత్రం తమ్ముడి కోసం రెండు రోజుల ప్రచారం చేయాలనే నిర్ణయానికి వచ్చారు.